ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యై ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామినే ఓం రామం యామై ఓం రామ్ దోం ద్రం గణం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ నమః. ఓం ఐం ద్రౌ బ్రౌం శ్రీం వేణుదత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమో నమః. ఓం శ్రీమాత్రే నమః. నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వెంకటేశాయ. షష్టగ్రహ కూటమి సజ్జనులను గాచుమా. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరినా చేరకుండుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరిన చేరకుండుగాక. తొలగిపోయి పీడలన్నీ శుభోజయాలు కలుగుగాక. కలతలు లేని మనుగడ సజ్జనులకు కలుగుగాక. తొలగిపోయి పీడలన్నీ శుభోజయాలు కలుగుగాక. కలతలు లేని మనుగడ సజ్జనులకు కలుగుగాక, కలుగుగాక, కలుగుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరిన చేరకుండుగాక.
తొలగిపోయి పీడలన్నీ శుభోజయాలు కలుగుగాక. కలతలు లేని మనుగడ సజ్జనులకు కలుగుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలివరదుడు సజ్జనుల ఆయురారోగ్యాల నిచ్చుగాక. కలివరదుడు సజ్జనుల ఆయురారోగ్యదాదుల నిచ్చుగాక. కలిమి బలిమి చెలిమి సజ్జనుల చెంత చేరుగాక. కలిమి బలిమి చెలిమి సజ్జనుల చెంత చేరుగాక. తలపులలో సత్యధర్మ పరంపరలు మెదలు చుండుగాక. తలపులలోన సత్యధర్మ పరంపరలు మెదలు చుండుగాక. నెల తలుపు వెలుగులవోలే సజ్జనుల హృదయాలు వెలుగుగాక. నెల తలుపు వెలుగులవోలే సజ్జనుల హృదయాలు వెలుగుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కాలచక్రన షష్టగ్రహ కూటమి సజ్జనులకు త్రాహియౌగాక. కాలచక్రాన షష్టగ్రహ కూటమి సజ్జనులకు త్రాహిగా నుండుగాక. తాళమి శాంతి తాళమి శాంత్యాది గణాలు సజ్జనులలో తనరుచుండుగాక. కాలచక్రాన షష్టగ్రహ కూటమి సజ్జనులకు త్రాహియౌగాక. తాళమి శాంత్యది గణాలు సజ్జనులలో తనుచుండుగాక. మలయ మారుతమోలే సజ్జనాళి అలరుచుండుగాక. మలయ మారుత మోలే సజ్జనాళి అలరుచుండుగాక. వలయంగా సద్భావాలు సజ్జనుల మేధస్సులో నా మెదలుగాక. సజ్జనుల మేధస్సులో నా మెదలుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరిన చేరకుండుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరినా చేరకుండుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరినా చేరకుండుగాక.
నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక, కలి సజ్జనుల దరిన చేరకుండుగాక. తొలగిపోయి పీడలన్నీ శుభోజయాలు కలుగుగాక. అసలు కలతలు లేని మనుగడ సజ్జనులకు కలుగుగాక. కలివరదుడు సజ్జనుల కాయురారోగ్యదుల ఇచ్చుగాక. కలిమి బలిమి చెలిమి సజ్జనుల చెంత చేరుగాక. తలపులలో సత్యధర్మాది పరంపరలు మెదలు తుండుగాక. నెలతల్పు వెలుగుల ఓలే అజ్జన జనుల హృదయాలు వెలుగుగాక. కాలచక్రాన్న శతగ్రహ కూటమి సజ్జనులకు త్రాహియౌగాక. తాలిమి సంచది గణాలు సజ్జనులను తనచుండుగాక. మలయ మారుతమోలే సజ్జనాళి అలరు చుండుగాక. వలయంగా సద్భావాలు సజ్జనుల మేధసుల్లో మెదలుగాక. సజ్జనుల మేధసులను మెదలుగాక. సజ్జనుల మేధసులలో మెదలుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కలి సజ్జనుల దరిన చేరకుండుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. కల్లి సజ్జనుల దరిన చేరకుండుగాక. నాలుగు వేదాలు సజ్జనులను గాచుగాక. శుభం భూయాత్. కాలం గళం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై 49 11/3/2025 మంగళవారం రాత్రి 9:30 రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.